అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో ఒక సర్వే రిపోర్ట్ ఒకటి వేశారు. దాని సారాంశం ఏంటంటే చదివి వినిపిస్తాను చూడండి. ఏపీలో సర్వే ఏదైనా ఫ్యాన్దే ప్రభంజనం. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకి నూట ఇరవై నుంచి నూట ముప్పై స్థానాల్లో వైఎస్ఆర్సీపీ ఘన విజయం సాధించబోతున్నట్లు తేల్చిన universal digital solution latest survey. T D P, Janasena, B J P కూటమి అతి కష్టంగా నలభై ఐదు నుంచి యాభై ఐదు చోట్ల మాత్రమే గెలిచే సూచనలు. మళ్ళీ Jagan దే అధికారం, Jagan సీఎం. అది వాళ్ళ ఉద్దేశం. ఇక్కడ ఫోటో కూడా ఆల్రెడీ డిస్ప్లే చేస్తున్నాను చూడండి. సరే, ఏంటా ఈ యూనివర్సల్ డిజిటల్ సొల్యూషన్ కంపెనీ ఏంటని చూస్తే ఇదిగోండి, ఇక్కడ మీకు మీకు ఒక ఫోటో డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఇంతకుముందు ఏదైతే ఇప్పుడు యూనివర్సల్ డిజిటల్ సొల్యూషన్ అని చెప్పేస్తుందో ఆ పేజీ పేరు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ ముషీరాబాద్. దాన్ని యూడిఎస్గా కన్వర్ట్ చేశారు. అదొక కంపెనీ, వాళ్ళు సర్వే చేశారంట, వీళ్ళు అఫీషియల్లీ వేసుకున్నారు. కనబడుతుందా ఇక్కడ మీకు చూడండి, రౌండ్గా మార్క్ చేస్తున్నాను ఒకసారి. కాదు ఇక్కడ చూపించమన్నా కూడా చూపిస్తా. ఎప్పుడు జూలై పదకొండు ట్వంటీ ట్వంటీ టూలో క్రియేట్ చేశారు. అది నేమ్ చేంజ్ చేశారు, పేజ్ క్రియేట్ చేశారు. పేజ్ క్రియేట్ చేసింది జనవరి పదిన, నేమ్ చేంజ్ చేసింది జూలై మూడున. యూడిఎస్గా కన్వర్ట్ చేశారన్నమాట. యూనివర్సల్ మార్కెటింగ్ సొల్యూషన్ అని చెప్పేసి అని ఒకటి వేశారు. అదే ఇది. మీకు మీరే సర్వేల పేర్లతోటి మీకు మీరే చేంజ్ చేసుకొని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చేస్తాడికి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు మాయే. అదొక కంపెనీ, ఊరు పేరు లేనిది మందే, మన పేజీనే అది. దాన్నే యూడిఎస్ కింద మార్చేసారు. అదే సర్వే చేసిందంట. ఇక్కడ మనకు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేస్తుందని చెప్పి వేసాడు. మనం నమ్మేయాలి. అది వైఎస్ఆర్ సర్వే లేదు, బొక్క లేదు, వైసీపీ పార్టీ పని ఎప్పుడూ అయిపోయింది. ఇంక దుకాణం సర్దుకోవడమే.